నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తమిళనాడులోని కోయంబత్తూరు సెషన్స్ జడ్జి are Nandini Devi గారు 7 ముద్దాయిలకు యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే సదరు 7 ముద్దాయిలు రేప్ చేశారని వాళ్ళపైన సెక్షన్ 376 IPC అనుసరించి క్రిమినల్ కేసు రిజిస్టర్ అయింది. ఒక 19 సంవత్సరాల అమ్మాయిని ఈ 7 ముద్దాయిలు రేప్ చేశారని వీళ్ళ మీద సెక్షన్ 376 IPC అంటే ఇట్లా రేప్ చేశారనే అభియోగంతో కేసు రిజిస్టర్ చేశారు. ఇరుపక్షాల వాదనలు విన్న సెషన్స్ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ 7 కూడా తప్పు చేశారు అని చెప్పేసి శిక్ష ఖరారు చేస్తూ ఆ 7గురికి యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ ఈ విధంగా తీర్పు చెప్పడం జరిగింది. ఆ 7గురికి యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ ఇట్లా ఆ అమ్మాయి స్నేహితులు సోషల్ మీడియాలో సీన్లు కూడా పోస్ట్ చేసినందుకు 19 సంవత్సరాల విద్యార్థిని కొట్టి దూషించి రేప్ చేసినందుకు కోయంబత్తూరు సెక్షన్ జడ్జి ఈ విధంగా శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది.